Praise the Lord. Good morning. మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను ప్రియులారా. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము సామెతల గ్రంథము 27వ అధ్యాయం మొదటి వచనము. రేపటి దినమున గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో నీకు తెలియదు. అవును ప్రియులారా, ప్రత్యేకంగా దేవుడు ఈ ఉదయకాలాన్ని మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, రేపటి దినమున గూర్చి అతిశయపడకము అని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఏ దినము ఏం జరుగుతుందో దేవునికి తెలియదు కనుక ఈ దినమునే మనము దేవుణ్ణి ఎరిగి విశ్వాసం యందు స్థిరముగా ఉంటూ పరిశుద్ధత కలిగి యథార్థమైన జీవితం బ్రతికి అటు రీతిగా మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మన యందు అతిశయించాలి. మనం అతిశయించవలసింది ఎవరి బట్టి అంటే దేవుని బట్టి మనం అతిశయించాలి ప్రియులరా. దేవుణ్ణి మహిమపరుస్తూ మన జీవిత యాత్రలో ముందుకు కొనసాగిపోవాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే రేపటి దినమును గురించి అతిశయించకుండా ఏ దినమున ఏది సంభవిస్తుంది మనకు తెలియదు కనుక మనము ఎప్పుడైనా సరే ఎట్లా అయినా సరే దేవునితో ఒక మంచి సత్సంబంధం కలిగి ముందుకు సాగిపోతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ప్రతి దినము కూడా మీ ద్వారా మీ కుటుంబం ద్వారా మహిమ పొందుతాడు ప్రియులారా. మన అతిశయము దేవుడే, మన యొక్క కిరీటము దేవుడే. ఈ యొక్క వాక్యము మన వినికిడిలో దేవుడు మాట్లాడాలని ఇష్టపడి ఉన్నాడు. అటు రీతిగా మాట్లాడినందుకు కూడా దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం కలిగిన దేవా, మీకు స్తోత్రాలు. ప్రత్యేకంగా నాయన తండ్రి, అయ్యా మీరు ఈ దినమున మీరు ఇచ్చిన వాక్కుని బట్టి వందనాలు. రేపటి దినమున గురించి మీరు అతిశయపడొద్దు అంటా ఉన్నారయ్యా. మా జీవితంలో అతిశయించవలసిన విషయం ఏంటంటే, నిన్ను కలిగి ఉన్నందుకు మేము అతిశయించాలి, నీకు మహిమ తీసుకుని వచ్చినందుకు మేము అతిశయించాలి తప్ప మాలో అతిశయించడానికి ఏమీ లేదు ప్రభువా. కేవలము నీ నామమును బట్టి నిన్ను బట్టి మాత్రమే ముందుకు సాగిపోవడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. అటు రీతిగా అయ్యా మేము నీ ముందు భయభక్తులు కలిగి అయ్యా ముందుకు వెళ్ళడానికి కృప చూపించమని ఎవరైతే వీక్షిస్తున్నారో వారు కూడా నాయన అటు రీతిగా వారు ఏ విషయాలు ఒకవేళ అతిశయిస్తుంటే ఈ దినం నుంచి నాయన అతిశయించవలసింది నీ వైపే కనుక నిన్ను చూసి అతిశయించడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.